గద్వాలలోజరుగుతున్న నేరసంఖ్య పెరగకుండా ఫాస్ట్రక్కోర్టును నిర్మించాలని ఏంయల్యే బండ్ల క్రిష్ణమోహన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులకు మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నారు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేరాలపై త్వరితగతిన కేసులు జరగాలంటే ఫాస్ట్రక్కోర్టును నిర్మించాలని గద్వాల శాసనసభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల జరిగిన తేజేశ్వర్ హత్య విషయంలో కుటుంబ సభ్యులకు ఓదార్పు చెప్పడం జరిగింది. తేజేశ్వర్ హత్య కేసును ప్రపంచం మొత్తం దుఃఖించే విధంగా చేసిన సంఘటన చాలా బాధాకరంగా ఉందని, ఇలాంటి కేసులు కోర్టులో ఏళ్ల తరబడి కాలయాపన చేయకుండా వెంటనే 6 నెలల్లో పడే విధంగా గద్వాలలో ఫాస్ట్ట్రాక్ కోర్టును నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు రేవంత్ రెడ్డికి గద్వాల ఏంయల్యే బండ్ల క్రిష్ణమోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు.
ఫోర్స్ చేసింది. అమ్మాయి 1 మంత్ టైం తీసుకుంది. మీ 1 మంత్ నాకు ఎందుకు, నాకు 1 రోజు 10 రోజులు 1 మంత్ టైం తీసుకున్నాను.
కనీసం డెడ్ బాడీ కూడా మాకు కనిపించకుండా సార్, మీకు ఒకటే ఒక రిక్వెస్ట్ చేసుకుంటా సార్, రేపు ఫ్యూచర్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, అలాంటివి జరగకూడదు అంటే మీరు ఇప్పుడు కఠినాతి కఠినంగా శిక్షలు తీసుకోండి సార్.
బాగా లేదమ్మా, మంచిగా ఫిక్సింగ్ కూడా బాగా ఫిక్స్ చేసిన వాళ్ళకి 100% 100% శిక్ష పడుతుంది వాళ్ళకి.
ఎందుకంటే
ఇక ఫస్ట్ రాష్ట్రం గ్రౌండ్కి వెళ్ళి ఎంబడబడే కరెక్ట్ చేపిస్తాం దాన్ని. ఎక్కడ కూడా చిన్నగా వాళ్ళకి మిస్గా ఇది గద్వాలకి చెడ్డ పేరు, ఇదేం మంచి పేరు కాదు. మాకు కూడా ఎంత ఈ గద్వాలు ఇటువంటి పనులు జరుగుతాయి, బాధాకరమైన విషయం. ఎవరు కూడా దీన్ని సమర్థించరు, ఎవరు కూడా దీన్ని.
కానీ చాలా కఠినమైన శిక్షలు తీసుకోవాలి సార్.
కఠినంగా ఉంటుందమ్మా వాళ్ళకి ఖచ్చితంగా.
నిన్న మా తమ్ముడికి జరిగిన సంఘటన తర్వాత నిన్న కూడా అనంతపురం డిస్టిక్లో జరిగింది.
దాంట్లో కార్లో మీ వాడు బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. మా దగ్గర ఉన్నది కార్, మీరు పోయి చూస్తే తెలిసిపోతుంది. అట్లా వాళ్ళు ఆ పిల్లలు స్టార్ట్ చేసినప్పుడు కారుకి కూడా పడ్డాయి సార్, సీట్కి స్టాబింగ్ స్క్రాచెస్ కూడా పడ్డాయి.
పడుతుంది అంత. ఆడ పొడిచినప్పుడు ఆ కార్లో పడినాయి.
కత్తితో పొడుస్తారు కదమ్మా తప్పించుకోవడానికి ఆ బ్లడ్ శాంపిల్స్
ఆ రక్తం మరకలు కూడా మేము కలెక్ట్ చేసి అవి దానికి మేము శాంపుల్ ల్యాబ్కి పంపిస్తాం.
మీ వాడు
ఆ కార్లోనే పోయిండు అనేది ప్రూవ్ చేయడానికి.
ఆ ల్యాప్టాప్ అది మాత్రం కృష్ణా నదిలో పడేసి.
ఈ వస్తువులు మాత్రం బీచ్పల్లి కాడే వేసిర్రు, అవి రివర్లో వేసేసారు, వాటర్ రివర్.
రెండు పిల్లగాన్ని అయితే హాస్పిటల్ ఇష్టం లేదని అంటే మేము ఇడిచిపెడుతుంటిమి. మేమే పంపించి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వస్తాం.
ఈ నెలలో 17వ తారీఖు రోజు తేజేశ్వర్ అనే గద్వాల్ చెందిన ఒక అబ్బాయిని అంటే కిడ్నాప్ చేసి మిస్సింగ్ కేసు ఫస్ట్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు కావడం జరిగింది. ఆ 17వ తర్వాత నంద్యాలలో ఆ పిల్లవాడు శవమై తేలడం జరిగింది. అంటే ఒక 3 రోజుల తర్వాత ఆ పిల్లవాడి శవం ఐడెంటిఫై అయింది. మళ్ళీ అటువంటి ఇక తేజేశ్వర్ హత్య చేయడం, హత్య గావించబడడం, ఈరోజు దేశంలోనే సంచలనమైంది. ఆ సంచలనమైంది. దానికి సంబంధించిన నేరస్తులను, వారి భార్యని, ఆ అబ్బాయి అంటే వారి ప్రియుణ్ణి, అదేవిధంగా ఆ క్రైమ్లో పాల్గొన్న మరొక నలుగురు వ్యక్తుల్ని పోలీసులు అంటే ఇమ్మీడియట్గా పోలీసులు ఒక 5 రోజులనే, 5-6 రోజులనే ఆ హత్యను ఛేదించి ఆ హత్యకు సంబంధించిన నిందితులను మొత్తం కూడా నిన్ననే కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ హత్యకి కారణమైన వ్యక్తులకి మళ్ళీ ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు కానీ, మళ్ళీ ఇక్కడ స్థానిక ప్రజలు, గద్వాల నియోజక ప్రజలు కూడా వారికి ఖచ్చితంగా శిక్ష పడాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ శిక్ష పడాలంటే అంటే చట్ట ప్రకారం వారికి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడనే పెట్టించి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల విన్నపం చేస్తున్నాం. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టించి ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇటువంటి సంబంధించిన కేసులు గద్వాల్లో లాస్ట్ ఈ మంతులనే సేమ్ ఇటువంటి సంబంధించిన ప్రియుల ద్వారా ముగ్గురు హత్య గావించడం జరిగింది. మళ్ళీ అటువంటి వారికి శిక్ష పడాలంటే అంటే ఈ గద్వాలనే 3 జరిగినాయి, ఈ జిల్లాలో చాలా జరిగింటాయి, తెలియని కూడా తెలిసినవి కూడా చాలా ఉంటాయి. మళ్ళీ ఇటువంటి భవిష్యత్తులో ఎప్పుడు జరగకూడదంటే ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడ గద్వాల్లో పెట్టించి అటువంటి నిందితులని 6 నెలల లోపలనే శిక్ష పడే ఖరారు చేసే విధంగా, శిక్షను ఖరారు చేసే విధంగా ప్రభుత్వం చర్య చేపట్టాలని గౌరవ ముఖ్యమంత్రికి గద్వాల నియోజకవర్గ ప్రజల తరఫున నన్ను విన్నవించుకున్నాను.